కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ సంవత్సరం కన్యారాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుంటుంది. లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు, షష్టమ స్థానంలో శని, అష్టమ భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారం, గురు శుక్ర మౌఢ్యములు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. మీ ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. వైఖరిలో కూడా మార్పులు వస్తాయి. వచ్చిన ప్రతి ఐడియా, ఆలోచన వెను వెంటనే కార్యరూపంలో దాల్చాలన్న విధంగా ప్రయత్నాలు సాగిస్తారు. కీలకమైన సమయాలలో అయిన వాళ్ళు అండగా నిలబడకపోవడం నిరాశకు కారణమవుతుంది. కొన్ని పనులు చాలా శ్రమ మీద సాధిస్తారు, కృషి చేస్తారు, విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కానీ ఇంట్లో మాత్రం మీ మాటలు ఎవ్వరూ లెక్క చెయ్యరు. కొన్ని సందర్భాలలో కొంతమంది ప్రవర్తన చూసి చూడనట్టుగా మీరు ఊరుకోవటం తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. మీ శక్తికి మించి కొన్ని శుభకార్యాలని నిర్వహిస్తారు. ఘనంగా చేయాలని కొంతమంది పెట్టే పోరు అంతా ఇంతా ఉండదు. చేసేదేమీ లేక రుణాలని తీర్చుకొని మరి కొన్ని శుభకార్యాలని ఘనంగా చేస్తారు. విదేశీ ప్రయాణాలు, ప్రయత్నాలు కలిసి వస్తాయి. అనుకోని కొన్ని కొత్త ఆఫర్లని దక్కించుకోగలుగుతారు. పెళ్లి కన్నా విదేశాలు పారిపోవటం మిన్న అన్న విధంగా ఆలోచనలలో మార్పులు ఏర్పడతాయి. వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంది. కొన్ని జాతులకు సంబంధించినటువంటి వృక్షాలు, వాటికి సంబంధించినటువంటి తోటలు ఎంతో ప్రయోజనాలని అందజేస్తాయి. వనమూలికలు, ఔషధ మొక్కలను నాటగలుగుతారు. వాటి పూర్వకంగా ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ప్రత్యేకించి సువాసన భరితమైనటువంటి వృక్ష జాతులకు ప్రత్యేకంగా పరిశోధనలకు కానీ లేదా వైద్యపూర్వకంగా ఉపయోగించే చెట్లను కానీ నాటే ప్రయత్నాలు ఆయా సాగు మీకెంతో మేలు కలిగించే అంశంగాను ఊరట కలిగించే అంశంగాను మారుతుంది. మంచి ధర కలిగి ఉంటాయి, వాటికి విలువ పెరుగుతుంది, మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. పురుగు మందు మినహాయించి ఇతరితర పదార్థాలను అమ్మే ప్రయత్నం చేయండి. ఈ యొక్క వ్యాపారం కొనసాగుతుంది. లేదా కొన్ని సందర్భాలలో ఆ పురుగు మందు చేత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. అర్ధాంతరంగా వ్యాపారం ఆపేసుకోవాల్సినటువంటి పరిస్థితులు పరిణమిస్తాయి. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ఆరోగ్య విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. ఎవరు ఎంత చెప్పినా వినని మొండి వైఖరి కనబరుస్తారు. ప్రతి చిన్న పెద్ద విషయానికి మనస్తాపానికి గురవుతారు. జ్వరాలు, చర్మ వ్యాధులు, డిస్క్కు సంబంధించినటువంటి సమస్యలు, వర్టిగో, విపరీతమైనటువంటి శిరోవేదన కలిగి ఉంటారు. ఆరోగ్య విషయంలో మాత్రం నిర్లక్ష్యం తగదు. ఈ సంవత్సరం ఆర్థిక పురోగతి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. అనూహ్యమైనటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. ఎప్పుడో పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు చేతికి అంది వస్తాయి. చిన్న పథకాల ద్వారా ధనాన్ని దాచగలుగుతారు. ఈ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థలాల అమ్మకాలు, కొనుగోలు అనుకూలంగా ఉంటుంది. లాభాలని అందుకోగలుగుతారు. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి కుటుంబ పరంగా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నూతన కార్యక్రమాలకు కుటుంబ సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇంట్లో కలహాలు ఉండి ఆల్రెడీ కోర్టుని ఆశ్రయించిన వారికి దీనికి తగినటువంటి తీర్పు లభిస్తుంది. మీకు మీరుగా సొంత నిర్ణయాలని తీసుకోలేకపోవచ్చు. ఈ సంవత్సరం సాధించబోయే విజయాలు: ఉద్యోగంలో మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. క్రియేటివిటీ పెరుగుతుంది. నూతన వ్యాపారాలని ప్రారంభించగలుగుతారు. వ్యవసాయ భూమిని కొనుగోలు చేయగలుగుతారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి ఉన్నత అవకాశాలు అందుతాయి. రుణాలను కొంతవరకు తీర్చగలుగుతారు. ఈ సంవత్సరం అన్నింటా విజయాన్ని సాధించడం కోసం శ్రీ గణేష్ పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి లేదా మెడలో సుబ్రహ్మణ్య పాశుపత డాలర్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్తోత్రం చదివి స్వామివారికి ప్రథమ తాంబూలాన్ని నివేదించండి. ఈ సంవత్సరం కన్యారాశిలో జన్మించిన స్త్రీలకు మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. జీవితంలో మీకు కావలసినటువంటి అవసరాలను సమకూర్చుకోగలుగుతారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి ఉన్నతంగా రాణించగలుగుతారు. మీ పరపతిని ఉపయోగించుకొని రికమెండేషన్ల ద్వారా కొన్ని ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. ఉన్నత విద్య కోసం దూర ప్రాంతాలకు వెళతారు. మీ వ్యాపారంలో స్వల్ప మార్పులు ఏర్పడతాయి. మొత్తం మీద కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం, ద్వితీయార్థం రెండు కలిసి వస్తాయి. అన్ని విధాలుగా కార్య జయాన్ని అందుకోగలుగుతారు.